కాంగ్రెస్ రాకతో తుది దశకు చేరిన దళితుల భూములు. గత ప్రభుత్వ పాలనలో దళితుల భూమి ఆక్రమణ భూభారతి పోర్టల్లో దళితుల్లో ఆనందోత్సవాలు. జమ్మికుంట మండలం తనుగుల గ్రామానికి చెందిన దళిత కాలనీ వాసులు గత ప్రభుత్వ పాలనలో ధరణి రాకతో సర్వే నెంబరు 169/Aలో ఉన్న 2.31 గుంటల తమ ఇండ్ల స్థలాల భూమిని అప్పటి బీఆర్ఎస్ నాయకుల ప్రోత్సాహంతో తమ గ్రామానికి చెందిన నిమ్మకాయల నరసయ్యకు అక్రమంగా పట్టా చేయించారు. దీనికోసం అప్పటి నుంచి నేటి వరకు అలుపెరగని పోరాటం చేస్తున్నామని దళితులు ఆవేదన వ్యక్తం చేశారు. న్యాయం కోసం పోలీస్ స్టేషన్ మెట్లెక్కితే మాపైనే అక్రమ కేసులు పెట్టి అప్పటి ప్రభుత్వంలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించారని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి వెంటనే భూభారతి పోర్టల్ను ప్రవేశపెట్టడంతో సాదా బైనామాల పరిష్కారం కూడా భూభారతిలో పరిష్కారం చేస్తామని తెలపడంతో దళితుల్లో ఉత్సాహం వచ్చింది. దీంతో తమ భూ సమస్యను పరిష్కరించాలని ప్రభుత్వానికి ఫిర్యాదు చేయడంతో సమగ్రంగా పరిశీలించిన రెవెన్యూ అధికారులు శనివారం మోకాపైకి వచ్చి గిరిధావర్ విచారణ చేశారు. గత ప్రభుత్వ పాలనలో తమ భూమి అన్యాక్రాంతం కాగా కాంగ్రెస్ ప్రభుత్వం రాకతో తమ సమస్య తుది దశకు వస్తుందని, తమ కాలనీ పేరు మీద ఇండ్ల స్థలాలు, భూపట్టాలను ప్రభుత్వం మంజూరు చేయాలని కాలనీ వాసులు అధికారులను కోరారు. 10 సంవత్సరాల కాలం పాటు దళితుల కోసం ఇచ్చిన భూమి అలుపెరగని పోరాటం తర్వాత తుది దశకు రావడం పట్ల అంబాల రజనీకాంత్ సంతోషం వ్యక్తం చేశారు.